నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంపీ రఘునందన్ రావు జన్మదిన సందర్భంగా ఏడు సెగ్మెంట్లకు పేదవారికి ఉపయోగపడేలా అంబులెన్స్లను ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా బీజేపీ అధ్యక్షుడు వాల్ దాస్ మల్లేష్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
గంట గంటకి, క్షణానికి ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి కాబట్టి ఇంతకుముందున్న ఆసిఫ్ భాయ్.
నిన్న మన మెదక్ ఎంపీ గారు, ఎంపీ రఘునందన్ గారు మా మొత్తం ఏడు అంబులెన్స్లు ఇవ్వడం జరిగింది మన మెదక్ జిల్లాకి. అందులో నర్సాపూర్ ఒకటి. మేము నిన్ననే ఈ అంబులెన్స్ని తీసుకోవడం జరిగింది. ఈ పేద ప్రజలకు సేవ చేయడానికి ఎంపీ గారు ఎంతో ఉదార హృదయంతో మాకు అంబులెన్స్ ఇవ్వడం వల్ల మాకు చాలా సంతోషమైంది. సార్కి చాలా కృతజ్ఞ అభివందనాలు తెలియజేస్తాను.
నిన్న పుట్టినరోజు సందర్భంగా మెదకు పార్లమెంటులో ఏడు సెగ్మెంట్లకు ఏడు అంబులెన్సులు వారి సొంత నిధులతోని ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క అంబులెన్సు బీద ప్రజల సేవ కోసం అని చెప్పి, బీద ప్రజలకు ఎమర్జెన్సీ కోసం అని చెప్పి వారు ఇవ్వడం జరిగింది. మరి మాధవనేని రఘునందన్ రావు గారు మనకు ఎంపీగా ఎన్నికైన నుంచి కూడా ప్రతి తాలూకాలో కానీ, జిల్లా జిల్లాలో కానీ, గ్రామాలలో కానీ ఎలాంటి సమస్యలున్నా ప్రజల సమస్యలను అర్థం చేసుకొని మరి ఏది అడిగినా కానీ ఎంబడే ఇవ్వడం జరిగింది, జరుగుతుంది. మరి అంబులెన్సులు అయితే మరి బీద ప్రజల సేవ కోసమని, ఎమర్జెన్సీ కోసమని చెప్పి బీద ప్రజలకు అంబులెన్స్ అందుబాటులో ఉండాలని చెప్పి మరి నర్సాపూరు పట్టణానికి నా గవర్నమెంట్ హాస్పిటల్కు ఈ యొక్క అంబులెన్స్ను బహుకరించాడు. మరి వారికి నర్సాపూర్ అసెంబ్లీ తరపున వారికి మేమందరం కూడా బీజేపీ పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ స్టాఫు దీన్ని వినియోగించుకొని మరి ప్రజల సేవలో ఎప్పుడు twenty four into seven hours ఉంచాలని చెప్తూ, మరి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే బీద ప్రజలకు సేవ చేసే దవాఖానా. అందుకని నేను మేడం గారిని కూడా కోరుకుంటున్నది ఏంటిదంటే, మరి గరీబోళ్ళు చాలామంది వస్తారు మేడం ఇక్కడికి, మరి వారి యొక్క ఆరోగ్యం కోసం కానీ వారి ఎమర్జెన్సీ కోసం కానీ మీరందరూ కూడా పని చేయాలి. మీ మీరు ఒక హాస్పిటల్లో ఒక డాక్టర్గా ఉన్నారంటేనే మీరందరూ కూడా ప్రజాసేవలో ఎంతోమంది బతుకులు బాగు చేస్తూ మీరు ప్రజా ఈ యొక్క ఆరోగ్య సేవలో ముందుంటున్న మీకు అందరికీ కూడా మా బీజేపీ పార్టీ తరపున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరందరూ కూడా సక్రమంగా నిధులు నిర్వహిస్తూ మరి ప్రజాసేవలో ప్రజలకు వైద్యము, గరీబులకు వైద్యం చేస్తూ మరి నర్సాపూర్ హాస్పిటల్ను మరి జిల్లాలో, మెదక్ జిల్లాలో నంబర్ వన్గా ఉంచాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క అంబులెన్స్ను నర్సాపూర్ హాస్పిటల్కు బహుకరించిన రఘునందన్ రావు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి నర్సాపూరు ప్రాంత ప్రజలు రఘునందన్ రావును ఎప్పుడు కూడా వారి మనసులో ఉంచుకుంటారని, మరి రఘునందన్ రావు కూడా వారికి ఆ భగవంతుడు ఇంకా కూడా సేవ చేసే భాగ్యాన్ని కలిగించాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నాయకత్వం.
జరగండి, అందరూ వెనక జరగండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జగన్న గారి నాయకత్వం.